నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
విప్ను ధిక్కరించిన పన్నెండు మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు. చైర్పర్సన్ ఎన్నికకు సహకరించిన పన్నెండు బీఆర్ఎస్, ఏడుగురు కాంగ్రెస్, బీజేపీ రెండు, ఇండిపెండెంట్ రెండు, ఎంఐఎం ఒక కౌన్సిలర్లు. తమ సమీప ప్రత్యర్థి సమిండ్ల వాణిపై ఒక్క ఓటు ఆధిక్యంతో అడుముల జ్యోతి బీఆర్ఎస్ మున్సిపల్ చైర్పర్సన్ గా ఎన్నిక. అడవాల జ్యోతికి ఇరవై నాలుగు ఓట్లు రాగా సమిండ్ల వాణికి ఇరవై మూడు ఓట్లు వచ్చాయి.
నా గిటా గిటా నా గిటా గిటే. ఉరుకుతురు ఉరుకుతురు.
మున్సిపల్ ఎలక్షన్ జరిగిన సందర్భంగా మున్సిపల్ ఎలక్షన్ జరిగిన సందర్భంగా చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. ప్రతి ఒక్క కౌన్సిలర్ నా పక్షాన ఉండి నాకు ఓటు వేసి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి, బీజేపీ వాళ్ళైనా, బీఆర్ఎస్, కాంగ్రెస్, ఇండిపెండెంట్ ఎవరైనా ప్రతి ఒక్కరికి నాకు ఓటేసి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరితో నేను ఇప్పుడు ఎలా ఉన్నానో ఈ క్షణం ప్రతిరోజు ఈ పదవి అయిపోయేంత వరకు నేను అందరితో కలిసి ఉండి వాళ్ళకు అనుగుణంగా నేను ఉంటానని మీడియా సమక్షంగా తెలియజేస్తున్నాను. అలాగే జీవనన్నకు thank you so much, అన్నకు ధన్యవాదాలు. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎలాగైతే నన్ను గెలిపించిర్రో అలాగే నేను ఉండి ఈ ఈ ఎంతకాలం నా పదవి ఉన్నా అంతకాలం నేను ఉండి అందరికీ అనుగుణంగా ఉండి వాళ్ళు ఏం కోరుకుంటే నేను అలా పనిచేస్తానని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను.